సో ఎడ్యుకేషన్ నాది ఎంబీఏ ఉండింది. సో ఎంబీఏలో ఉన్నప్పుడు నేను ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఆపర్చునిటీలో ఎంటర్ అయ్యాను. సో చాలామంది అవమానాలు, ఎంతోమంది అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేయడం, అంటే ఇవన్నీ వర్కౌట్ కావు, సో ఈ బిజినెస్లో పనిచేసినోడు ఎవరు గెలిచినట్టు దాఖలాలు లేవు, సో ఎవడు సక్సెస్ అవ్వలేదు, నువ్వు సక్సెస్ అవ్వలేవు. సో ఎన్నో విమర్శలు, సో ఎన్నో వింటూ కానీ ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ జీవితంలో ఏదైతే అది అవుతుంది, ఒక 6 months 1 year పని చేద్దాం, అయితే ముందు వెళ్దాం, లేకపోతే నెక్స్ట్ ఆపర్చునిటీ చూద్దాం అన్న ఒక ఆలోచనతో ఒక వండర్ఫుల్ బిజినెస్ ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకున్నాను. నేను వెస్టీజ్ మార్కెటింగ్. సో ఈరోజు 6th year running. నా జీవితంలో చాలా అంటే చాలా అద్భుతం జరిగింది మిత్రులారా. So first of all Vestige నుంచి నా first month income 164 rupees and నా హైయెస్ట్ ఇన్కమ్ 10 lakhs ఉంది. సో తర్వాత నేను ఇదే బిజినెస్ ద్వారా ఒక స్కోడా ర్యాపిడ్ కార్ పర్చేస్ చేశాను, worth of 20 lakhs. And so ఇంకొక కార్ పర్చేస్ చేశాను, ఫోర్డ్ ఎండీవర్. అండ్ నా థర్డ్ కార్ వచ్చేసరికి 70 lakhs worth Benz ఇక్కడ నుంచి తీసుకున్నాను. దాని తర్వాత నా డ్రీమ్ హోమ్ నేను ఒక సుమారుగా 2.5-3 కోట్ల రూపాయలతో నేను విల్లా తీసుకున్నాను. నేను లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. చూడండి, 6 years back చాలామంది మాట్లాడారు, చాలామంది నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. కానీ వాళ్ళ మాట వినుంటే నా లైఫ్ ఎక్కడ ఉంటుండే? ఒక 20,000 శాలరీ, ఒక 2 వీలర్ బైకు, ఒక సద్ది డబ్బా కట్టుకొని పోతుండే. కానీ ఎవ్వరి మాటలు వినలేదు. 5 year run చేస్తూ ఫైట్ చేస్తూ ముందు వచ్చాను. కానీ ఆఫ్టర్ 5 year నా లైఫ్ స్టైల్ మీరు చూస్తున్నారు. సో మంచి నిర్ణయం తీసుకోండి, మేమున్నాం మీతో పాటు కలిసి పనిచేయడానికి. So I wish you all the best. God bless you. Thank you very much.